డాక్టర్ జవహర్ లాల్ సెక్రటరీ రెవెన్యూ ఎండోమెంట్ వారు బుధవారం కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వీరికి దక్షిణ గోపురం వద్ద పూర్ణ కుంభంతో ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ స్వాగతం పలికారు. ఆలయంలో నిర్వహించే గోపూజలో పాల్గొన్నారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మృత్యుంజయ లింగం వద్ద వేద పండితుల ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ జవహర్ లాల్ కు అందజేశారు. వారితో పాటు ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఏపీఆర్ఓ రవి, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ పాల్గొన్నారు.
మన దగ్గర కలెక్ట్ చేసిన తర్వాత స్టేట్ ఎండోన్మెంట్ కమిషనర్గా వెళ్ళారు.
నమో నమో భవతి జాయమానో సరిపోదు.
మామూలుగా అంటే అందరికి లోపల.
దేవస్థానం తరఫున చేస్తాం. బయట.